పూల దండేస్తారు.
జర్ర పిచ్చగా జర్ర పిచ్చగా
ఊదిగారు ఆడ పెట్టరా, పటం ముందా పెట్టు.
ఎప్పుడన్నా
నేను ఇట్లా పెడుతున్నా, నువ్వు తలకన రమ్మని.
అని ఆయన మారన్న ఎన్నికి పోయినాడు. ఈయన మారన్న ఇటు
ఇది మంచి
మా అడిగోను నాయనని పిలుచుకో, అడిగి పిలుచుకో పిలుచుకో.
రమ్మను, ఏం పడడు.
ఆయన అంతే అంతే అంటారులే, చెప్తాడు ఊకే. కానీ ఇద్దరిని పిలుచుకో.
మరణా
అడు అదే కదా మంచి.
ఏ ఒరే, ఎంతసేపు చేస్తారా? అది ప్రశాంతంగా వాతావరణం. ఏ మహేష్
ఉన్నాయి లేవా వాళ్ళు చేసుకో, మళ్ళీ తర్వాత ఫోటో దిగు.
ఒరే మహేష్,
అనా
ఉన్నాయి, నేను అందరినీ నిలబడతారు. అది
మరనా చెయ్యి. ముందే ఒక పది టెంకాయలు తీయాలా, పది టెంకాయలు
ఇంకో పది టెంకాయల
వారి యా యాగంటి కాడ.
బాగా వస్తుంది. రే అమర్ రహేనా లేకుంటే ఏదో.
మంది పలచగారే, మంది అంతా పలచగారు.
అయిందా?
అందరినీ నిలబడని చెప్తారు.
గౌరవనీయులు విశేషులు పెద్దలు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా వచ్చినటువంటి వడ్డే సోదరులందరికీ కూడా, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కీర్తిశేషులైనటువంటి పెద్దలు వడ్డే ఓబన్న గారి యొక్క చరిత్ర అపారమైనది. దాన్ని అందరూ కూడా ఆయనని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ సమాజానికి మంచి మరి ఆదర ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వడ్డే ఓబన్న గారు సమాజం కొరకు, కులాల కొరకు, బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ ఆ రోజుట్లో ఈస్ట్ కంపెనీ మరి అటువంటి బ్రిటిష్ వారు నిర్మింపజేసినటువంటి కంపెనీల్లో ఆ ఆ రోజుల్లో సమస్యలుగా ఉన్నటువంటి ఆ యొక్క ఈస్ట్ కంపెనీ వారు పేదలకు మరి నిరుపయోగంగా వాళ్ళకి ఎలాంటి మరి పారితోషికం ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి వాస్తవాలను గమనించి ఆ రోజు పోరాటంగా ఆ బ్రిటిష్ కంపెనీని ఎదిరించి ఆ యొక్క హక్కుల్ని మరి చేజిక్కించుకున్నటువంటి వ్యక్తి ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి వడ్డే ఓబన్న గారు స్ఫూర్తిదాయకంగా నిలిచారు. దానికి ఈరోజు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ యొక్క గౌరవ గౌరవంగా ప్రభుత్వమే ప్రకటించి ఆయన యొక్క జయంతిని జరుపుకోవాల్సినటువంటి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ యొక్క వెల్దుర్తి మండలంలో వడ్డే సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి రేనాటి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి మరి ఎంతో పేదలను ఆదుకుంటూ ఆ ప్రాంతంలో సంక సంకాల సంచార జాతికి చెందినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు ఇంత స్ఫూర్తిదాయకంగా నిలిచాడంటే మనందరిలో కూడా ఆయనని మనం స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాల్ని, ఆ యొక్క పెద్దల్ని, కీర్తిశేషుల్ని మరీ మరీ స్ఫూర్తిదాయకంగా నిలుచుకొని మనం అందరం కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పేసి తద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
హాజరైన మన మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి, వడ్డెర కులస్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు వడ్డెర వడ్డెర కులం కోసం చెందిన వడ్డే ఓబన్న ఆ వడ్డెర కులాల కోసం చాలా పోరాడాడు. ఈస్ట్ కంపెనీల ద్వారా పోరాడిన వ్యక్తి మొదటి వ్యక్తి. బ్రిటిష్ కాలంలో పోరాడిన యోధుడు వడ్డే ఓబన్న యోధుడు అని ఈ సందర్భంగా పేరు.
ఓబన్న జయంతి సందర్భంగా సందర్భంగా వెల్దుర్తే కాదు, మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు వెల్దుర్తి మండలంలో, వెల్దుర్తి గ్రామంలో వెల్దుర్తి మండల ప్రజలు మరియు గ్రామ ప్రజలు మా మామగారు ఎక్స్ ఎంపీపీ ఎక్స్ జ్ఞానేశ్వర గౌడ్ గారు ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న జయంతి చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. వడ్డెర ఓబన్న జయంతి కోసం మేము కృషి చేస్తాం. వడ్డే ఓబన్న గారు స్వాతంత్ర సమరయోధుడు. ఇంతవరకు ఏ గవర్నమెంట్లో కూడా ఇంతవరకు రాలేదు మాకు. వడ్డే ఓబన్న జయంతి అధికారికంగా ప్రకటించడం చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న.
జై ఓబన్న! జై వడ్డే ఓబన్న!
రేపు